Welcome to SSVTV5 news channel. బస్తీ పర్యటనలో భాగంగా ఆప్ బస్తీలో పర్యటించిన కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్. కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధి కాకాగూడ ఆప్ బస్తీ పర్యటనలో భాగంగా మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశానికి హాజరైన కంటోన్మెంట్ శాసనసభ్యులు శ్రీ గణేష్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ, మీ మహిళలందరూ ఆశీర్వదించి నాకు సహకరించి నన్ను గెలిపించి మీ అందరికీ సేవ చేసే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను అన్నారు. బస్తీలో కొంతమంది ఆకతాయిలు గంజాయి కొడుతూ ఇబ్బంది పెడుతున్నారని ఎమ్మెల్యే గారి దృష్టికి రాగానే వెంటనే ఆకతాయిల మీద తగిన చర్యలు తీసుకోవాలని స్థానిక ఏఎస్ఐ అస్లాం గారికి ఎమ్మెల్యే ఆదేశించారు. అనంతరం బస్తీలో పర్యటించి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో శ్యామల, తిరుమల, రజని, పద్మ, రేపల్లె వెంకటేశ్వర్లు మరియు బస్తీ మహిళలందరూ పాల్గొన్నారు.